శ్రీమాత్రే నమః. నేను జ్యోతి, గంగనాపల్లి వారాహి అమ్మవారి ఆలయం నుండి 2/10/2025వ తేదీ విజయదశమి సందర్భంగా అమ్మవారిని స్థాపితం చేసి సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్న శ్రీ గంగనాపల్లి వారాహి అమ్మవారు ఉదయం 5 గంటలకు లలితా సహస్రనామంతో కుంకుమ పూజలు, తదుపరి అతి శక్తివంతమైన వారాహి మూలమంత్ర సహిత చండీ హోమం చాలా విశేషంగా నిర్వహించబడుతుంది. తదుపరి ఆలయానికి వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ జరపబడుతుంది. కావున ప్రతి ఒక్క వారాహి అమ్మ భక్తులు విచ్చేసి చండీ హోమంలో పాల్గొని వారాహి అమ్మ అన్నప్రసాదం స్వీకరించి అమ్మ యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే చండీ హోమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనాలనుకునే భక్తులు స్క్రీన్పై నెంబర్ ఇవ్వబడుతుంది, సంప్రదించగలరు. అలాగే అమ్మ అనుగ్రహంతో అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వాములు అవదలుచుకునే భక్తులు పై నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.